శ్రీ చైతన్య యాజమాన్యం ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? ఖబర్దార్ శ్రీ చైతన్య యాజమాన్యం ఇదే ఇదే రాజ్యం, ఇదే ఖబర్దార్ శ్రీ చైతన్య యాజమాన్యం. We want We want down down Shri Chaitanya యాజమాన్యం. వర్ష ముద్రి పట్ల విచారణ జరిపించాలి. ఖబర్దార్ శ్రీ చైతన్య యాజమాన్యం. ఇదే రాజ్యం. We want We want We want విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య నారాయణ విద్యార్థి ఆత్మహత్య చేయడం. సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య కళాశాల. ఇదే రాజ్యం, ఇదే రాజ్యం.
ఏమైంది మేడం అంటే కూడా చెప్పట్లేదు.
నాకు డ్యూటీ డాక్టర్ చెప్తే నాకు తెలిసింది.
నీకు డ్యూటీ డాక్టర్ యాజ్ సార్, మీరు నీకు కమల హాస్పిటల్ పోయిన తర్వాత నీకు ఫోన్ వచ్చింది, మీరు పోయారు, ఎంక్వైరీ చేశారు.
మరి కమల్ హాస్పిటల్లో ఉన్నప్పుడు కనీసం ఉంటుండే. మీరు పోయి డిపాజిట్ చేసి అక్కడ దాచిపెడితే ఏం చెప్తారు సార్? మీరు కనీసం నేను కూడా చూడడానికి నాకు కూడా అవకాశం లేదు. నేను ఐడెంటి కార్డు చూపించిన ఆ రోజు ఆ రోజు ఐడెంటి కార్డు చూపించి కూడా
ఆడ ఇప్పుడు ఆడ ఆయన మా బ్రదర్.
ఇప్పుడు కాదు, నేను ఐడెంటి కార్డు చూపించి కూడా ఒకసారి చూద్దాం ఏమైంది అంటే ఏం లేదు. కనీసం నువ్వు అండర్ గ్రౌండ్ దాచిపెడితే అంటే మీరు మీరు డ్యూటీ కాదు, మీరు డ్యూటీ కాదు అంటే వాళ్ళ డ్యూటీ కదా.
ఇప్పుడు నీ కాన్సెప్ట్ ఏంది సార్?
కాదు సార్, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
కాంప్రమైజ్ ఏం లేదు బాబు, కేసు కేసు ఉంటుంది, కాంప్రమైజ్ ఈడ ఏం లేదు.
వీడికి తెప్పియండి సార్, ఫస్ట్ ఎట్లా తెలుస్తుంది మాకు
ప్రాబ్లం లేదు కదా సార్.
అయ్యా, నా పాప నాకు తెచ్చి అంతే, ఇంక వేరే సమస్య లేదు.
మేము సార్, మా క్వశ్చన్ ఒకటే, ఇక్కడ జాయిన్ చేసినాం కదా, మాకు ఇక్కడే కావాలి.
ఓకే, నా పాపని కాలేజీలో ఇచ్చిపెట్టినా, నాకు ఈ కాలేజీ నుంచి నా పాపని అంతే.
ఇక్కడ
మీ ఇష్టం, మీరు ఎవరినైనా పర్వాలేదు, ఏ మినిస్టర్ అయినా ఎవరినైనా పిలుస్తారు, భయపడే సమస్య లేదు.
మా పొట్ట మాకు కావాలంతే.
మా పాప మా పాపని కాలేజీలో ఎట్లా ఇచ్చిపెట్టిన అయినా గేటు దాటి గేటు దాటి గేటు దాటి పంపి నేను బయటకు పోతా.
మాకు ఇక్కడే కావాలి.
ఏ? నేను బయటనే ఉంటా. నా పాప నాకు నడుచుకుంటూ రావాలి, నా పాప నా దగ్గర.
కాలేజీలో ఉండి బయటకు ఈడనే ఉండు, ఆడ వెళ్దాం పట్టండి.
నేను ఈయనే ఉంటా. అదే ఏ పేరెంట్ వచ్చినా ఈయన నిలబడతారు, ఈయన నిలబ నిలబడతా. మా పాపను మాకు అట్లా అప్పచెప్పి మీరు ఏం చెప్పినా రూల్స్ ప్రకారంగా మేము వింటాం.
ఇది కూడా శ్రీ చైతన్య క్యాంపస్, గర్ల్స్ క్యాంపస్ ఇది. ఇక్కడ ఫస్ట్ ఇయర్ బైపీసీలో చదువుతున్న వర్ష అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే మేము కాలేజ్కి ఒక విద్యార్థి నాయకులంగా ఇక్కడికి వచ్చి మేము కాలేజ్ లోపల చూ చూడడం జరిగింది. అమ్మాయి ఎగ్జామ్ అయితే పర్ఫెక్ట్గా రాసింది. అక్కడ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని మేము అడిగి తెలుసుకుంది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పడం కూడా ఏంటంటే అమ్మాయి చాలా యాక్టివ్గా ఉంటుంది.
మార్నింగ్ ఎగ్జామ్ కూడా బాగానే రాసిర్రు. Afternoon twelve o'clock twelve థర్టీకి ఎగ్జామ్ అయిపోయిందంట. బయటికి వచ్చి రావడంతో అమ్మాయి రూమ్ కూడా వెళ్ళలేదు, క్యాంటీన్కి వెళ్ళిర్రు వీళ్ళు, మెస్కి వెళ్ళిర్రు లంచ్ చేయడానికి. మెస్కి వెళ్తే అక్కడ ఏం తినలేదు. బట్ మెస్ అక్కడ ఎగ్జామినేషన్ హాల్ నుంచే కొంచెం నర్వస్గా ఉందంట అమ్మాయి, డిస్టర్బ్గా ఉంది. అక్కడికి వచ్చి మెస్లో కూడా ఏం ఫుడ్ తినలేదంట. తర్వాత పైకి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళ బ్రదర్ ఎవరైతే అమ్మాయి వాళ్ళ బ్రదర్ ఇక్కడే ఉంటారు లోకల్లో, ఆయన వచ్చి సీసీ ఫుటేజ్ కూడా చూసారంట. అమ్మాయి పైకి మెట్ల నుంచి ఏడ్చుకుంటూ పైకి వచ్చింది, రూమ్లోకి రావడం జరిగింది. అక్కడే వాష్రూమ్లో లోపల డోర్ పెట్టేసుకొని అమ్మాయి సూసైడ్ చేసుకుందని. వాస్తవానికి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పక్క నుంచి ట్రై చేసి చూశారు, క్లైమ్ చేసి వేరే వాష్రూమ్ నుంచి చూసారట. అమ్మాయి అక్కడ హ్యాంగ్ చేసుకున్నట్టు ఏం లేదు, కింద పడిపోయి ఉంది. ఇప్పుడు మాకు సస్పెక్ట్ ఏంటంటే అసలు అమ్మాయి సూసైడ్ చేసుకుందా లేకపోతే ఏదైనా జరిగిందా అనేది సస్పెక్ట్. ఇప్పుడు దానికి సంబంధించి ఏదైనా ఉన్నా కూడా కేసు ఫైల్ చేస్తాము. ఇప్పుడు స-